జొన్నల కొనుగోలు కేంద్రం ప్రారంభించిన మార్క్ ఫెడ్ డైరెక్టర్ తులసిరెడ్డి, ఎన్ఎండి ఫయాజ్. గోస్పాడు మండల కేంద్రంలో జొన్నల కొనుగోలు కేంద్రాన్ని మార్క్ ఫెడ్ డైరెక్టర్ తులసిరెడ్డి, టిడిపి రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మార్క్ ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి, టిడిపి రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ మాట్లాడుతూ మండలంలోని అన్ని గ్రామాల రైతు సేవ కేంద్రాల ద్వారా ప్రభుత్వమే జొన్నలు కొనుగోలు చేస్తుందని, ఒక క్వింటానికి రూ మూడు మూడు ఏడు ఒకటి లతోపాటు రవాణా సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేస్తుందని, అంతేకాకుండా హమాలీల కొరత ఉన్నందువల్ల మొదట ఆ హమాలీ ఖర్చులు రైతే భరాయిస్తే కొనుగోలు చేసిన జొన్నల డబ్బులు క్వింటానికి రూ మూడు మూడు ఏడు ఒకటి లతోపాటు హమాలి ఖర్చులను కలిపి నేరుగా సంబంధిత రైతు బ్యాంకు అకౌంట్లోనే జమ చేయబడుతుందని, అది కూడా జొన్నలు కొనుగోలు చేసిన రోజు మినహాయించి కేవలం మూడు నుంచి ఐదు రోజులలోపే జమ చేయబడుతుందని అన్నారు. జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వమే ముప్పై వేల టన్నుల జొన్నలు కొనుగోలు చేస్తుందని, అందులో భాగంగానే గోస్పాడు మండలంలోని ప్రతి గ్రామంలో రైతు సేవ కేంద్రాల ద్వారా కొనుగోలు చేస్తామని, అందుకు రైతు పంటకు సంబంధించి ఈ క్రాప్ నమోదు చేసుకుని ఉండాలని.
ఫార్మర్స్ మద్దతు ఫార్మర్స్ కానీ లేబర్ కానీ దీనికి గవర్నమెంట్ ప్రామిస్ చేస్తుంది. ప్రామిస్ చేస్తూ మీకు ఈ దాని మా అన్నగారు చూసాం, మా అన్న బాగా వెనకాల పడి మార్కెట్ మన జిలాని గారి దగ్గర వాళ్ళ దగ్గర కొట్లాడి ఈ ఈ ప్రైస్ని తీసుకొచ్చారు. గవర్నమెంట్ ఎప్పుడు మీ మీ ఫేవర్లోనే ఉంటుంది. ప్లస్ మీకు ఈ జొన్నల గురించి మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు క్లియర్గా హర్నాథ్ రెడ్డి గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అలాగే గండి ప్యాక్స్ కూడా ఈ హెడ్ క్వార్టర్లో, మండల హెడ్ క్వార్టర్లో కూడా అందజేయాలని సివిల్ సప్లైస్ వారికి తెలియజేస్తున్నాను. ఆ బ్యాగ్స్ అన్ని కూడా అందరూ భద్రపరిచి రైతుల దగ్గర ఎన్ని ఉన్నా కూడా ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకుని అందరూ కూడా సర్వేగా తీసుకోవాలని చెప్పేసి సివిల్ సప్లైస్ అలాగే మా మార్కెట్ రత్నారెడ్డి గారు కూడా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ప్రతి రైతు దగ్గర ఎన్ని బ్యాగ్స్.